నేనేమంటారు అదే విషయం అంటే, కవిత గారు చెప్పిన విషయాన్ని దయ్యం ఎవరో, దయ్యం పార్ట్ దయ్యం పార్ట్ టూ ఎవరో మీరు చెప్పాలి. ఆ దయ్యం కొంతమంది కేటీఆర్ అంటారు, కొంతమంది హరీష్ రావు అంటారు. అది మీ మీ ఇంటి విషయం, మీరు మీరు పట్టుకోండి. కానీ కాంగ్రెస్ పార్టీ గురించి కానీ చిల్లరగా మాట్లాడితే ఏ నాయకుడు కూడా మేము ఎవరు సూచిస్తున్నాం, మీరు మీ స్థాయిలో ఉండి మాట్లాడండి, మాట అదుపులో పొదుపులో ఉండి మాట్లాడుకోండి. ఎందుకంటే మేము తెలంగాణ రాష్ట్ర ప్రజలు కానీ కాంగ్రెస్ పార్టీ కానీ బీఆర్ఎస్ పార్టీని మర్చిపోయారు. తెలంగాణ ప్రజానీకం, తెలంగాణ ప్రజా సంఘాలు, అమీర్ కుటుంబాలు, తెలంగాణ ప్రజానీకం యావత్ తెలంగాణ ప్రజలు బీఆర్ఎస్ పార్టీని మర్చిపోయారు. ఇంకా మీరు అట్లా చేస్తే మిమ్మల్ని వంద గోతుల లోతుల్లోకి పాతి పెట్టే సమయం ఇంకా దగ్గరలో ఉంది. ఇంతకుముందు పది గోతుల సమయాన్ని పెట్టిన సమయంలో వంద గోతుల లోతు పాతి పెడతారు. ఎంత మాట్లాడితే టీవీలో ముందుకు వస్తామంటే మాట్లాడి మాట్లాడుకోండి. కానీ కాంగ్రెస్ పార్టీ గురించి కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడితే ఏ ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఇక్కడ ఎన్నిక సిద్ధంగా లేడు. మీరు చిల్లరగా మాట్లాడితే అంతగా చిల్లరగా మాట్లాడతాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక పది నిమిషాలు బీఆర్ఎస్ పార్టీ గురించి ఆలోచిస్తే మీ పార్టీలో నలుగురు తప్ప ఉండరు. రేవంత్ రెడ్డి గారు మీ పార్టీ గురించి ఆలోచించడం మర్చిపోయారు కాబట్టి మీరు హాయిగా ప్రెస్ మీట్ పెట్టుకుంటూ పెట్టుకోండి. కానీ చిల్లరగా మాట్లాడేసి ఏదో చేసేస్తాం ఏదో మాట్లాడుతుంటే ఇక్కడ ఈయనే నాదుడు ఎవ్వడు లేడు. మీ పార్టీలో లుక్కలు మీరు చూసుకోండి. పార్ట్ వన్, పార్ట్ టూ, పార్ట్ త్రీ, దయ్యం వన్, రాక్షసి వన్ మీరు చూసుకోండి, అది బాగా సంబంధం లేదు. కానీ కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడితే, కాంగ్రెస్ పార్టీ నాయకుడి గురించి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గురించి మాట్లాడితే మేము మా ఇష్టం వచ్చిన భాషలో మీరు తట్టుకోలేని విధంగా మాట్లాడతాము. మేము మాట్లాడే భాషతోని మీ చెవులోంచి రక్తాలు కారుతాయి. ఆ విషయాన్ని మర్చిపోకండి. ఒక స్థాయిలో ఉండి మాట్లాడండి, ఒక స్థాయి ప్రకారంగా మాట్లాడండి. చిల్లరగా మాట్లాడితే అంతకు మించి ఉంటుంది.